రాష్ట్ర విభజనతోనే తన రాజకీయ జీవితం ముగిసిందన్నారు మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్. ఇకపై తాను ఎన్నికల్లో ఎక్కడా పోటీ చేయనని చెప్పారు. రాష్ట్రంలో తమిళనాడు తరహాలో జాతీయ పార్టీలు ప్రాంతీయ పార్టీల మధ్య పోటీ పోయిందన్నారు. రాబోయే ఎన్నికల్లో ప్రాంతీయ పార్టీల మధ్యనే పోటీ ఉంటుందని చెప్పారు. గతంలో మాదిరిగా ఎన్నికల ఫలితాలపై తానేమీ సర్వేలు నిర్వహించడం లేదంటున్న లగడపాటితో మా ప్రతినిధి Sai Sudheer face to face.
A P రాజకీయాలకు మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ దూరమే దాదాపు పదేళ్ళు అవుతుంది. అసలు ఆయన పొలిటికల్ రీఎంట్రీ ఉంటుందా? ఇప్పుడు పాలిటిక్స్ గురించి ఆయన ఏం చెప్తారు? ప్రస్తుతం లగడపాటి రాజగోపాల్ మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం.
అనేక మార్లు చెప్పాను, రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను, ఎక్కడా పోటీ చేయట్లేదు, ఏ పొలిటికల్ పార్టీలో చేరట్లేదని చాలా స్పష్టంగా రెండు వేల పద్నాలుగు నుంచి చెప్పుకుంటూ వస్తాను. రాజకీయాలకు దూరంగా ఉంటున్నాను, ఏ పొలిటికల్ పార్టీతో సంబంధం లేదు, అలాగే ఎక్కడ పోటీ చేయట్లేదు, చాలా స్పష్టంగా ఉన్నానని చెప్పాను.
సర్వేలు చేస్తున్నారా? లగడపాటి రాజగోపాల్ అంటేనే సర్వేలు. మీరు సర్వేలు బయటికి పెట్టకపోయినా సర్వేలు చేస్తున్నారు. అసలు మిమ్మల్ని ఎవరైనా పొలిటికల్ పార్టీస్ ఏమైనా టచ్ మిమ్మల్ని మాట్లాడుతున్నారా? మీతో మిమ్మల్ని పోటీ చేయమని?
నేను అసలు రెండు రాష్ట్రాలకి అటు వ్యాపార పరంగా కానీ లేకపోతే రాజకీయ పరంగా కానీ చాలా దూరంగా ఉంటున్నాను. అందుకని ఎటువంటి అంచనాలు వేయట్లేదు. అలాగే ఏ నిర్ణయమైనా ఇంకా రెండు మూడు నెలల్లో ఎలక్షన్లు రాబోతున్నాయి, ప్రజలే నిర్ణయిస్తారు.
షర్మిల కాంగ్రెస్లోకి రీఎంట్రీ ఇచ్చారు, ఏం చెప్తారు ఆమెకి మీరు?
నేను చెప్పేది ఏముంటుందండి, షర్మిల నా చెల్లి లాంటిదే, మా నాయకులు సన్నిహితులు రాజశేఖర రెడ్డి గారి బిడ్డ. సరే, తనకి రాజకీయంగా తన నిర్ణయం అది, ఎక్కడ ఏం చేయాలి ఏం చేయాలనేది తన ఇష్టం. నేను చెప్పగలిగింది ఏముంటుంది, ఆల్ the best చెప్పగలను అంతే.
అంటే మీరు పర్టికులర్గా మాజీ ఎంపీలు, అప్పట్లో మిగతా ఎంపీలుగా పనిచేస్తున్న ఉండవల్లి అరుణ్ కుమార్తో కావచ్చు, హర్ష కుమార్తో మాట్లాడారు. ఏమైనా పొలిటికల్ డిస్కషన్స్ ఏమైనా వచ్చాయా?
నేను ఎప్పుడు రాజమండ్రి వచ్చినా ఖచ్చితంగా నేను హర్ష కుమార్ ఇంటికి, అరుణ్ కుమార్ గారి ఇంటికి ఖచ్చితంగా వెళ్తాను. మర్యాదపూర్వకంగా కలిసాను తప్పించి రాజకీయాలకు ఎటువంటి సంబంధం లేదు, రాజకీయాల చర్చలు ఎటువంటి జరగలేదు.
ఏపీ సీఎం జగన్ ఏమో ఒకవైపు, మరోవైపు షర్మిల కాంగ్రెస్లో, వీళ్ళిద్దరూ అన్నా చెల్లెలు. ఎట్లా ఉండబోతుంది అనుకుంటున్నారు మీ అనాలిసిస్ అంటే?
ఇప్పుడు అనాలిసిస్ నేను చెప్పేది ఏముంటుంది, ప్రజలే నిర్ణయిస్తారు. ఇంకా టూ మంత్స్ త్రీ మంత్స్ ఎలక్షన్లు వస్తున్నాయి, ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వస్తాయి, ఎన్ని సీట్లు వస్తాయని కూడా నిర్ణయిస్తారు. సో నాకుగా నేను చెప్పడం కూడా భావ్యం కాదు. అలాగే ముఖ్యంగా కుటుంబ సభ్యుల గురించి వాళ్ళ మధ్య భేదాలు ఉండొచ్చు, లేకపోతే అనుబంధాలు ఉండొచ్చు, ఏదైనా ఉండొచ్చు. బట్ నేనుగా మధ్యలో దూరి ఎటువంటి కామెంట్ చేయడం కూడా సబబు కాదు.
అంటే ఒకే కుటుంబంలో ఉండి రెండు పార్టీల్లో ఉన్నారు కదా సార్ వాళ్ళిద్దరు.
వాళ్ళ ఇష్టం అది, వాళ్ళ వాళ్ళ నిర్ణయం అది. వాళ్ళు ఒకే ఒకే కుటుంబంలో ఉండి ఒకే పార్టీలో ఉంటారా, రెండు పార్టీలో ఉంటారా, వాళ్ళ ఇష్టం అది. సో అది దానికి అనుగుణంగా దాన్ని ప్రజలు ఏ విధంగా తీసుకుంటారు, ప్రజలు ఏ విధంగా తీర్పు చెప్తారని మనం త్వరలో చూడబోతున్నాం.
షర్మిల చేరిక కాంగ్రెస్కి ప్లస్ అవుతుందంటారా? మీరు గతంలో కాంగ్రెస్లో పనిచేశారు కాబట్టి మళ్ళీ ఆ లెగసీ, రాజశేఖర రెడ్డి లెగసీ అని వస్తుందంటారు ఈ షర్మిల చేరిక?
ఇప్పుడు ఎవరు ఏ పార్టీలో చేరినా ఎంతో కొంత యాడ్ అవుద్ది కదా, ఎంత యాడ్ అవుద్ది అనేది ఎలక్షన్ నిర్ణయిస్తుంది. అంతేగాని చేరినప్పుడు ఓటు తగ్గదు. ఒకరు చేరినా పది మంది చేరినా ఎంతమంది చేరినా ఓట్లు యాడ్ అవుతూనే ఉంటాయి. సో ఏ మేరకు మేలు అవుతుంది, ఏ మేరకు అది ఆ ఓటు సీట్లుగా మారుతాయని కూడా కాలమే నిర్ణయిస్తుంది.
లగడపాటి రాజగోపాల్కి ఎన్నికల్లో పోటీ చేయడం ఇష్టం లేదు, ఇప్పటి వరకు మళ్ళీ పొలిటికల్ రీఎంట్రీ ఉండదు. కానీ పార్టీలు ఏమైనా మిమ్మల్ని కానీ మీ దగ్గరికి వస్తే ఏమైనా చెప్తారో, వాళ్ళని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తే వాళ్ళు మిమ్మల్ని కానీ?
అసలు నేను చాలా స్పష్టంగా అనేక మార్లు చెప్పాను, నాయకుల ముందు చెప్పాను, నా మీడియా ముందు చెప్పాను, అలాగే పార్టీ అధినేతలతో కూడా చెప్పాను. నాకు రాజకీయాల సంబంధమే లేదు, నేను రాదలుచుకోలేదు, ఎక్కడ పోటీ చేయదలుచుకోలేదు. చాలా స్పష్టం, చాలా క్లియర్గా ఉన్నాను నేను.
ఇది మొత్తానికైతే లగడపాటి రాజగోపాల్ చెప్తున్నారు, తిరిగి పొలిటికల్ రీఎంట్రీ ఇచ్చే అవకాశం లేదు, అదేవిధంగా ఎన్నికల్లో కూడా పోటీ చేయను, తాను ఎటువంటి సర్వేలు చేయట్లేదని చెప్తున్నారు. షర్మిల కాంగ్రెస్లోకి రాక సంబంధించి అది జనాలు నిర్ణయిస్తారు, రాబోయే మూడు నెలల ఎలక్షన్స్ ఉంది కాబట్టి దాన్ని మొత్తం దాంట్లో సంబంధించి క్లారిటీ ఇస్తున్నారు. కెమెరా పర్సన్ ప్రకాష్తో సాయి సుధీర్, NTV కాకినాడ నుంచి.